అందరికీ నమస్కారం అండి. నా పేరు విఎన్ఎస్ రెడ్డి. ఈరోజు మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఏంటంటే అది, మీరు ప్రతిరోజు కొన్ని రకాల ప్రోడక్ట్లు అయితే యూజ్ చేస్తున్నారు కదా, మరి అవి నాణ్యంగా ఉన్నాయా? అవి వాడుకోవటం వల్ల మీకు ఆరోగ్యం వస్తుందా? ఓకే, పోనీ మీరు వాడుకోవటం వల్ల ఆరోగ్యం వచ్చింది, నాణ్యంగా ఉన్నాయి అన్నా కానీ వాటి మీద మళ్ళీ మీకు క్యాష్ బ్యాక్ వచ్చిందా? వాటి వల్ల ఆదాయం వచ్చిందా? ఓకే, ఎవరైనా వస్తే కనుక కింద కామెంట్లో నేను ప్రోడక్ట్ యూజ్ చేయటం వల్ల నాకు ఆదాయం వచ్చిందని చెప్పి కామెంట్లో రాయండి. ఫర్దర్గా ఏంటంటే నేను చెప్పబోయేది, మీరందరూ కూడా ట్రెడిషనల్ మార్కెటింగ్ సిస్టంలో వాడుకుంటున్నారు. దాంట్లో నాణ్యత ఉండొచ్చు, ఉండకపోవచ్చు, క్వాలిటీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, వాటి వల్ల మీకు ఆరోగ్యం ఉండవచ్చు, ఉండకపోవచ్చు. కానీ డెఫినెట్లీగా ఆదాయం అనేది లేదు, రాదు, ఉండదు. దీన్ని నేను డెఫినెట్లీగా చెప్పగలుగుతాను. ఎందుకంటే నేను మీరందరూ ట్రెడిషనల్ మార్కెటింగ్లో ప్రోడక్ట్లు యూజ్ చేస్తుంటే, కానీ నేను డైరెక్ట్ సెల్లింగ్లో ప్రోడక్ట్లు అనేవి యూజ్ చేస్తున్నాను. ఈ డైరెక్ట్ సెల్లింగ్లో ప్రోడక్ట్లు యూజ్ చేసే వాళ్ళందరికీ కూడా మనీ అనేది మనం ప్రోడక్ట్ వాడుకున్న దాని మీద కూడా మనీ వస్తుంది. అది ఎలా వస్తుంది ఏంటంటే, ముందు మనందరికీ కూడా ఇక్కడ దొరికేటువంటి SunEdge company ప్రోడక్ట్లు అన్నీ యూజ్ చేయడం వల్ల ముందు ఆదాయం వస్తుంది. ఎందుకు వస్తుంది ఆదాయం అంటే, ఇవన్నీ క్వాలిటీ ప్రోడక్ట్లు కాబట్టి ఆరోగ్యంగా ఉంటాం మనం. ఆరోగ్యంగా ఉన్నప్పుడు హాస్పిటల్స్కి డబ్బులు పెట్టాల్సిన పని లేదు, అక్కడ మనకి మనీ సేవ్ అవుతుంది. ఇవన్నీ కూడా క్వాలిటీ ప్రోడక్ట్లు, గ్రేడ్ వన్ ప్రోడక్ట్లు, హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ ప్రోడక్ట్లు కావటం వల్ల మనం హెల్తీగా ఉంటాము, ఎక్కువగా వర్క్ చేసుకోగలుగుతాము, ఎక్కువ మనీ సంపాదించుకోగలుగుతాము. ఇది కాకోకుండా ఈ ప్రోడక్ట్ల మీద కూడా మీరు కొన్న మనీ ఏదైతే ఉందో వాటికి మళ్ళీ క్యాష్ బ్యాక్ అనేది ఉంటుంది. క్యాష్ బ్యాక్ ఎలా వస్తుంది, ఈ దీంట్లో ఏమేమి ప్రోడక్ట్లు ఉంటాయి, మనకి ఎలా యూజ్ అవుతాయి ఏంటనేది మీరు అందరూ తెలుసుకోవాలంటే కింద ఏదైతే నా నెంబర్ ఇస్తున్నానో ఈ నెంబర్కి కాల్ చేయండి. లేదు ఈ వీడియోని మీకు ఎవరైతే పంపిస్తున్నారో వాళ్ళకి కాల్ చేసినా కానీ మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు.
ఈ ప్రోడక్ట్లు వాడుకోవటం వల్ల మనీ ఎలా వస్తుందో చెప్తారు. మీకు డబ్బు కావాలా? మీకు డబ్బు కావాలా? వెంటనే కాల్ చేయండి. ఓకే, మీరు ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నారా? వెంటనే కాల్ చేయండి. ఓకే, thank you. అందరికి కూడా ఈ వీడియో చూసి అందరూ కూడా మీరు మీ ప్రోడక్ట్లు అనేది, మీ షాప్ అనేది మార్చుకోండి. మీ మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. ఓకే, thank you అండి. Wish you health and wealth.